హలో డియర్ ఫాలోవర్స్, మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ లాగ్ వచ్చేసి ఈ హైవే గురించి అయితే చేయబోతున్నాం. మీరైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు చూస్తున్నారు ఎక్స్ప్రెస్ హైవే వచ్చేసి NH-544G అనమాట. మొత్తం 6 లైన్స్ ఎక్స్ప్రెస్ వే అయితే ఉంటుంది. ఇది మన పులివెందుల మీద నుంచి వెళ్తుంది అనమాట. వన్స్ ఇది కంప్లీట్ అయిపోతే మన పులివెందుల డెవలప్మెంట్ కూడా ఒక రేంజ్లో ఉండబోతుంది. ఈ హైవే మొత్తంలో బిగ్గెస్ట్ ఇంటర్చేంజ్ అయితే మన పులివెందులలో కూడా, అలాగే కడప వెళ్ళే రూట్లో ఈ ప్లేస్లో అయితే రాబోతుంది అనమాట. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఫ్లైఓవర్స్, ఇక్కడే పెద్ద రింగ్ రాబోతుంది. మనం బెంగళూరు వెళ్ళాలన్నా విజయవాడ వెళ్ళాలన్నా ఈ ప్లేస్లోనే ఎంట్రీ చేయాలి అండ్ ఈ ప్లేస్లోనే ఎగ్జిట్ కూడా అవ్వాలన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఈ హైవే మీద బైక్స్, ఆటోస్ not allowed అనమాట. ఇన్ కేస్ వెళ్తే మాత్రం ఫైన్స్ కూడా చాలా గట్టిగా ఉంటాయి. So major parts of works అన్నీ కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. సో ఇంకొక ఇంపార్టెంట్ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఆ కొండ మీద నుంచి ఈ బ్రిడ్జి మీదకి అయితే వెళ్ళిపోద్ది హైవే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పిల్లర్స్ మీదకి బేస్ చాలా స్ట్రాంగ్గా చేస్తున్నారు. ఈ ఎక్స్ప్రెస్ హైవే బ్రిడ్జ్ వచ్చేసి లెంత్ ఇక్కడ 2 కిలోమీటర్లు అయితే ఉండబోతుంది. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద క్రెయిన్లతో ఫుల్ స్వింగ్లో అయితే వర్క్ నడుస్తుంది. ఈ కాలువ మీద కూడా బ్రిడ్జ్ అయితే వెళ్తుంది అనమాట. సో గైస్, మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు, ఈ హైవేకి రా మెటీరియల్స్ అండ్ వర్క్స్ ఉండే ప్లేస్ అనమాట ఇది. చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ భారీ వెహికల్స్ అన్నీ కూడా హైవేకి వర్క్ అయితే చేస్తున్నాయి. సో గైస్, ప్రజెంట్ నేనైతే నామాలగుండు బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాను. నా లెఫ్ట్ సైడ్ చూడండి, కింద ఉన్న ఈ కాలువ మీద నుండి బ్రిడ్జ్ అయితే వెళ్ళబోతుంది. మొత్తం క్లీన్ చేస్తున్నారు, పిల్లర్ నెంబర్స్ కూడా వేశారు. ఇక్కడైతే కాస్త ముందుకు వెళ్దాం పదండి.
సో గైస్, ఇందాక చూపించాను కదా బ్రిడ్జి, ఆ బ్రిడ్జి అక్కడి నుంచి మొదలయ్యి ఇలా వస్తుంది. ఈ కాలువ మీద నుండి అలా ముందుకు వెళ్ళి అక్కడ కనబడుతున్న కొండల మీదకి అయితే డైవర్ట్ అయ్యి పుట్టపర్తి సైడ్ వెళ్ళే రోడ్డుకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో మొత్తానికి మన పులివెందుల జోన్లో ఈ హైవే వచ్చేసి 25 కిలోమీటర్లు అయితే కవర్ చేయబడుతుంది. సో వన్స్ ఇది కంప్లీట్ అయితే మాత్రం మన పులివెందుల కూడా రూపే మారిపోతుంది. ఇకపోతే ఇండియాలోనే ఫస్ట్ యాక్సెస్ కంట్రోల్ హైవే అయితే ఇది కూడా మన పులివెందుల మీదుగా పోవడం అన్నది చాలా గొప్ప విషయం. సో ఇంకెందుకు లేట్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం మన పులివెందుల డైరీస్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసి, షేర్ చేసి, లైక్ అని కూడా చేసేయండి. సో నెక్స్ట్ వీడియో ఏం కావాలో కింద అయితే కామెంట్ అయితే మీరు చేసేయండి.